మంచి బట్టలు కట్టుకొని టిప్ టాప్గా ఎక్కడికైనా వెళితే ఎవరినైనా సరే మనం అట్రాక్ట్ చేయవచ్చు. దానికి ఒక చిన్న ఇది చెప్తారు పూర్వం మన పెద్దలు. చక్కగా పీతాంబరధారి, బ్రహ్మాండంగా మంచి పట్టు వస్త్రాలు కట్టుకున్నాడు, మెడలో మంచి హారాలు వేసుకున్నాడు, చక్కటి వైజయంతి మాల, ఇంత అద్భుతంగా విరాజిల్లుతున్నటువంటి నల్లవాడైనటువంటి ఆ విష్ణుమూర్తిని చూసి సముద్రుడు తన కూతుర్ని లక్ష్మీదేవినిచ్చాడట. గజ చర్మం కట్టుకొని వంటి మీద చితాభస్మం రాసుకున్నటువంటి శివుడికేమో విషాన్ని ఇచ్చాడట. అంటే ఇక్కడ డ్రెస్ వల్లనే కదా, మంచి మంచి డ్రెస్ వల్లనే కదా అమ్మవారు లక్ష్మీదేవి విష్ణుమూర్తికి వచ్చింది. అంటే మంచి డ్రెస్సు అనేటువంటిది చాలా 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 మేలు చేస్తూ ఉంటుంది. అంటే మంచి వస్త్రాలు అనేటువంటివి సభలో వాటి ప్రతాపాన్ని చూపిస్తాయి, పది మందిలో అట్రాక్ట్ చేస్తామన్నమాట మనం. మంచి వస్త్రధారి సభను, గోసంపద కలిగినటువంటి వాడు ఇష్టాన్న భోజన కాంక్షను, ఏది తినాలనుకుంటే దాన్ని తినగలడు గోసంపద ఉన్నవాడు, అంటే అదే సంపద. అలానే వాహనవంతుడు, మంచి వెహికల్ ఉన్నవాడు మార్గాన్ని జయిస్తాడు. ఆ వెహికల్ ఉండేటువంటి ఎంత సాఫిస్టికేటెడ్ వెహికల్, ఎంత మంచి వెహికల్ అయితే అంత తొందరగా మార్గంలో వెళ్ళిపోతూ ఉంటాడు, మార్గాన్ని జయించగలడు. కానీ శీలవంతుడు, శీలం ఉన్నవాడు, క్యారెక్టర్ ఉన్నవాడు అన్నింటినీ జయించగలడు. It is the character that cleaves its way through adamantine walls of difficulties అంటాడు వివేకానందుడు. కాబట్టి శీలవంతుడు అన్నింటినీ జయిస్తాడు అని చెప్తున్నాడు. జితా సభావస్త్రవత ఇష్టాశా గోమతా జిత అధ్వాజితో యానవత సర్వం శీలవతాజితం. మంచి వస్త్రధారి సభను, గోసంపద కలవాడు ఇష్టాన్న భోజనకాంక్షను, వాహనవంతుడు మార్గాన్ని జయించగలడు జయించగలడు. కానీ శీలవంతుడు అన్నింటినీ జయించగలడు. సర్వం శీలవతాజితం అన్నాడు. కాబట్టి శీలం, క్యారెక్టర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి విదురుల వారు మనకు చెప్తున్నారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.